కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కాపాడుకునేందుకు C M Revanth Reddy high tension వైర్లా మారాల్సిన అవసరం ఏమొచ్చిందని భాజపా నేత ఎంపీ లక్ష్మణ్ ప్రశ్నించారు. వంద రోజుల పాలన అజెండాతో పద్నాలుగు స్థానాలు గెలుస్తామన్న రేవంత్ రెడ్డి ఓటమి భయంతో ఇప్పుడు మొసలి కన్నీరు కారుస్తున్నారని ఎద్దేవా చేశారు. కేసీఆర్ బస్సు యాత్ర కాదు కదా, మోకాళ్ల యాత్ర చేసినా ఆయన్ని ప్రజలు నమ్మే పరిస్థితి లేదన్నారు. కనుమరుగవుతున్న కాంగ్రెస్ రాష్ట్రంలోనూ గెలిచే పరిస్థితి లేదన్నారు. భాజపా తెలంగాణలో పన్నెండు ఎంపీ స్థానాలను గెలుచుకుంటుందని లక్ష్మణ్ ధీమా వ్యక్తం చేశారు.
బీజేపీకి పెరుగుతున్న ఆదరణ, మోదీ పట్ల ప్రజలు మొగ్గు చూపడం కాంగ్రెస్ బీఆర్ఎస్ జీర్ణించుకోలేక వారు సంచలనమైనటువంటి ప్రకటనలు, పరస్పర విరుద్ధమైనటువంటి భావాలను వ్యక్తం చేస్తూ చీకటి ఒప్పందంలో భాగంగా బీజేపీ ప్రభంజనాన్ని నిలువరించడానికి వారు ఏ రకంగా కుట్రలు పన్నుతా ఉన్నారంటే, నిన్న కేసీఆర్ గారు చెప్తా ఉన్నారు ఇరవై ఐదు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాతో టచ్ లో ఉన్నారని. వారు చెప్పినటువంటి ఇరవై నాలుగు గంటల్లోనే టీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ టచ్ లోకి వెళ్ళిపోయారు. రాజేంద్ర నగర్ ప్రకాష్ గౌడ్. కాంగ్రెస్ పార్టీ ఏమో రేవంత్ రెడ్డి గారు వారు చాలా స్పష్టంగా మా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ముట్టుకుంటే మరి మాడి మసైపోతారు, నేను హై టెన్షన్ వైర్లా కాపలా ఉంటాను అంటే ఇవాళ కాంగ్రెస్ ఎమ్మెల్యేల పట్ల నమ్మకం లేకుండానే రేవంత్ రెడ్డి గారు హై టెన్షన్ వైర్ గా మారుతూ ఉన్నారా? అసలు హై టెన్షన్ వైరు సెక్యూరిటీ ఇవ్వాల్సిన పరిస్థితి కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు ఎందుకు వస్తుందో, అంత అభద్రతా భావం ఎందుకు రేవంత్ రెడ్డి గారు వ్యక్తం చేస్తున్నారో అర్థం కావటం లేదు. ఎందుకంటే మొదట్లో నేను పద్నాలుగు సీట్లు గెలుస్తాను అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చతికిల బడి ఓటమికి మార్గాలు ఎత్తుకుతున్నట్టుగా స్పష్టమవుతుంది. కేసీఆర్ గారు గమనించాలి, బస్ యాత్ర కాదు, మీరు మోకాళ్ళ యాత్ర చేసినా తెలంగాణ ప్రజలు ఇవాళ మిమ్మల్ని నమ్మే స్థితిలో లేరు. దేశంలోనే కనుమరుగైతున్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కూడా బతికి బట్ట కట్టే పరిస్థితి లేదు. పూర్ణమైనటువంటి నమ్మకం ఉంది. తెలంగాణలో కూడా పన్నెండు సీట్లు సాధించే దిశలో ఇవాళ భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది.